డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మనం ఈరోజు కొత్తపేట నియోజకవర్గం శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారితో ఉన్నాం. ఆయన కూటమి తరపున అత్యధిక మెజార్టీతో గెలిచి ఆ, విజయోత్సవంలో ఉన్నారు. ఆయన అడిగి నియోజకవర్గ అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఎలా చేస్తారు అనే విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. నమస్కారం. కొత్తపేటలో ఇప్పుడు పరిస్థితిని ఎలాగా తారుమారు ఉన్న పరిస్థితిని మీరు ఎలా తీర్చిదిద్దాలి?
కొత్తపేట నియోజకవర్గ ప్రజలు అఖండమైన మెజార్టీతోటి రికార్డు మెజార్టీని అందించి చరిత్రలో చూడని విధంగా యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతోటి కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించడం చారిత్రాత్మకం. చాలా బరువైన బాధ్యతను పెద్ద మెజార్టీని అందివ్వడం ద్వారా ఈనాడు నియోజకవర్గాల్లో గెలిచిన శాసనసభ్యుల మీద, అదేవిధంగా రాష్ట్రంలో కూటమి అధినేతల మీద, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో బరువు బాధ్యతలు మోపినట్టు అయింది. ఇప్పుడు ఈనాడు ప్రజలు ఎన్నో ఆశలతోటి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను దృష్టిలో పెట్టుకుని ఈనాడు ఈ ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి అవకాశం కల్పించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ పనిచేయాలని భావిస్తూ ఉన్నాం. ప్రజల కోసం ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఐదు అంశాలు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే వాటి మీద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేపటి రోజున పెన్షన్లు ఏడు వేల రూపాయల పెన్షన్ అందివ్వడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు పెంచిన పెన్షన్తో పాటు గత మూ జరిగిన మూడు నెలల్లో నెలకు వెయ్యి రూపాయలు చొప్పున కలుపు కలుపుకునే ఏడు వేల రూపాయలు అందివ్వడం జరుగుతుంది. దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ అందివ్వడం జరుగుతుంది. ఇంకా స్కిల్ డెవలప్మెంట్, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం స్కిల్ గణన కూడా జరుగుతూ ఉంది. డిఎస్సి ద్వారా పదహారు వేల చిల్లర డిఎస్సి ఉద్యోగాలు కూడా పిలవడం జరిగింది. అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడానికి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ప్రజలు ఆస్తులకు రక్షణ లేదు, భూములకి వారి యొక్క ఆస్తులకి రక్షణ లేదని భయపడతా ఉన్నారో అటువంటి ఏ యాక్ట్ని తీసుకొచ్చిన జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడం కోసం, అమరావతిని అభివృద్ధి పరచడం కోసం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళడం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తమ కృషి తాము ప్రారంభించింది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం వారు కూడా నిర్ణయాలు తీసుకుని సమీక్షలు జరుపుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వారందరి యొక్క కృషితో కొత్తపేట నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను సాయశక్తుల శక్తివంచన లేకుండా పనిచేయడం కోసం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టడానికి కూడా నేను సిద్ధమవుతా ఉన్నాను. ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వాటి తీర్చడానికి కార్య కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకుంటా ఉన్నాం. ఏదైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, పేద ప్రజానీకానికి అవసరమైనటువంటి మౌలిక సౌకర్యాలు, కనీస అవసరాలు తీర్చడంతో పాటు విద్య వైద్య పరంగా అభివృద్ధి పరుస్తూ మంచినీటి సమస్యను ప్రజలకు చేరువగా ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా మంచినీటి సమస్య మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి నీటిపారుదల రంగానికి సంబంధించిన లొల్లలాకులు కానీ, అక్కడ పంట పొలాలు లొల్ల, మెర్లపాలెం, అదే విధంగా గ్రామాల్లో ముప్పు ప్రాంతానికి రైతులు భూములు కాపాడటం కోసం కూడా సైఫన్స్ నిర్మాణానికి కూడా కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నాం. ఎక్కడ ప్రజలు ఏది సమస్యగా భావిస్తే ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం ఎక్కడైనా కాలువల మీద బ్రిడ్జిలు కూడా అడుగుతూ ఉన్నారు. ఇటువంటి అన్నిటి మీద కూడా ప్రజావసరాలు తీర్చడమే ప్రధాన ధ్యేయంగా వారిచ్చిన నాలుగోసారి ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి నాకు శాసనసభ్యుడిగా అవకాశం కల్పించారు. వారిచ్చిన ఈ అవకాశాన్ని వారికి సేవ చేయడం కోసం నా సాయి శక్తులా పాటుపడతానని తెలియజేస్తాను.